ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Montha తుఫాన్ భయపెడుతూ ఉంది. మంగళవారం రాత్రికి తీరం దాటబోతుంది మొంథా. తీరం దాటే సమయంలో పెను ప్రమాదాలు పొంచి ఉన్నాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. మొంథా బీభత్సం సృష్టించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే భారీ గాలులు, భారీ వర్షాలకు ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. 95 ప్రాంతాలకు అతి భారీ వర్ష సూచన పొంచి ఉంది. జీరో రిస్క్ కు ప్రభుత్వం చర్యలు కూడా చేపడుతూ ఉంది. ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారి ప్రస్తుతం తీరం వైపు అత్యంత వేగంగా దూసుకొస్తున్నట్లు కూడా తెలుస్తుంది. తుఫాన్ తీరాన్ని సమీపిస్తున్న కొద్దీ రాష్ట్రంలో వాతావరణం మారిపోయింది. తీర ప్రాంతాల్లో భారీ గాలులు వీస్తూ ఉన్నాయి, వర్షం కురుస్తూ ఉంది. తాజా అంచనాల ప్రకారం మనం చూస్తే మొంథా తుఫాన్ మంగళవారం రాత్రికి తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ తుఫాన్ మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటొచ్చని కూడా అధికారులు ప్రస్తుతం అంచనా వేస్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో పెను ప్రమాదం పొంచి ఉంటుంది. పెను భీభత్సాన్ని సృష్టించే అవకాశం కూడా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. తీర ప్రాంతాల్లో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. తుఫాను ప్రభావంతో కోస్తాంధ్రలోని మొత్తం 95 ప్రాంతాల్లో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్స్ అయితే జారీ చేస్తూ ఉంది. తుఫాన్ ప్రభావంతో ప్రభుత్వం ఇప్పటికే పూర్తిగా అలర్ట్ అయింది. అక్కడ ప్రజల్ని కూడా పూర్తిగా అలర్ట్ చేస్తూ ఉంది. జీరో రిస్క్ లక్ష్యంగా కూడా సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ఆయన సమీక్షా సమావేశాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అధికారులతో అయితే ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టాలు జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు సూచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ కూడా ఫోన్ చేయడం జరిగింది. పూర్తి సహకారం కేంద్రం నుంచి ఉంటుందని కూడా ఆయన ఏపీ సీఎం చంద్రబాబుకి అయితే ఒక భరోసానైతే ఇవ్వడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించే ప్రక్రియ అయితే ప్రస్తుతం అక్కడ కొనసాగుతూ ఉంది. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకుండా అధికారులు ఇచ్చే సూచనలు ఖచ్చితంగా పాటించాలి అంటూ కూడా విపత్తుల నిర్వహణ సంస్థ కోరుతూ ఉంది. కోస్తాంధ్ర జిల్లాలన్నింటికీ కూడా ఇప్పటికే అధికారులు హై అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో తుఫాను తీరం దాటే సమయంలో కూడా చాలా అల్లకల్లోలంగా ఎందుకు మారుతుంది అనేది కూడా ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తుఫాన్ మొంథా భీకర తుఫానుగా మారి తీరం దాటపోతుంది సాయంత్రం వరకు కూడా. ఈ నేపథ్యంలోనే వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తాయంటూ కూడా హెచ్చరికలను అయితే జారీ చేస్తూ ఉన్నారు అధికారులు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ దగ్గరలో తీరం దాటబోతున్నట్లు కూడా అంచనా వేస్తూ ఉన్నారు అధికారులు. 11 గంటల సమయానికి అంటే ఈ రోజు 28వ తారీఖుకి మనం చూస్తే కనుక ఈ రోజు ఉదయం వరకు మనం చూస్తే 11 గంటల సమయానికి కాకినాడ తీరానికి 270 కిలోమీటర్ల దూరంలో ఉంది. మచిలీపట్నంకి 190 కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నంకి 340 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయి ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. తుఫాన్ మొంథా గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. అంటే 28వ తేదీ మంగళవారం, అంటే ఈ రోజు అర్ధరాత్రి లేదా బుధవారం తెల్లవారుజామున తీరం దాటనుంది అనేది కూడా చెప్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఇది ఆషామాషి గాలులు కాదు అని కూడా చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. 110 కిలోమీటర్ల వేగంతో భీకరమైన గాలులు సముద్రం నుంచి మైదాన ప్రాంతానికి దూసుకొస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. ఆ సమయంలో తుఫాను కన్ను ప్రభావం చూపే ప్రాంతంలో చెట్లు కూలిపోతాయి, కరెంటు స్తంభాలు పడిపోతాయి, కరెంటు వైర్లు తెగిపడతాయి, హోర్డింగ్స్ ఎగిరిపోతాయి. 50 నుంచి 60 కేజీల బరువున్న మనిషి సైతం ఈ గాలులకి తట్టుకుని ఆరు బయట నిలబడలేడు అని కూడా తెలుస్తూ ఉంది. ఆ స్థాయిలో గాలులు విరుచుకుపడతాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇంత భీకర గాలుల సమయంలోనే బీభత్సమైన వర్షం పడుతుంది. ఇలా నిట్ట నిలువున ఆగకుండా వర్షం పడుతూనే ఉంటుంది. తుఫాన్ మొంథా తీరానికి 40 కిలోమీటర్ల దూరం నుంచి ఈ విధ్వంసం స్టార్ట్ అవుతుందని కూడా చెప్తున్నారు. తీరం దాటి మైదాన ప్రాంతంలో ఎంత దూరం అయితే వెళ్తుందో అంత దూరం భీకర గాలులు బీభత్సం చేస్తూ వెళ్తాయని కూడా చెప్తూ ఉన్నారు. తుఫాన్ మొంథా తీరం దాటిన తర్వాత కొద్దిసేపు వర్షం గాలులు ఆగిపోతాయి. ఆ తర్వాత అసలు వర్షం ప్రారంభమవుతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. కుండపోత వర్షం 8 నుంచి 12 గంటలు ఆగకుండా పడే అవకాశం కూడా ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఆకస్మిక వరదలు వస్తాయి. వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లుతాయి. చెరువుల్లోకి వరద పోటెత్తి చెరువు కట్టలు తెగే ప్రమాదం పొంచి ఉంది అని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. తుఫాన్ మొంథా తీరం దాటే 2 గంటల ముందు, తీరం దాటిన 12 గంటల తర్వాత వరకు కూడా బయటకు వచ్చే పరిస్థితి అసలు ఉండదు, రాకూడదు అని కూడా చెప్తూ ఉన్నారు. భీకర గాలులు, కుండపోత వర్షంతో అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. ఈ సమయంలో అందరూ ఇళ్లలోనే ఉండాలి. సహాయక చర్యలు కూడా చేపట్టే అవకాశం ఇలాంటి సిచ్యువేషన్లో ఉండదు అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. కరెంటు పూర్తిగా పోతుంది, కరెంటు ఉండదు అని కూడా చెప్తున్నారు. కనీసంలో 24 గంటలు అటు ఇటు కూడా కరెంటు సరఫరాకు బ్రేక్ పడే అవకాశం ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింటుంది. సెల్ ఫోన్లకు సిగ్నల్ లేక పనిచేయకపోవచ్చు. రోడ్లు జలమయమవుతాయి. బస్సులు, రైళ్ల రాకపోకలకు పూర్తిగా బ్రేక్ పడే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ అయితే భయపెట్టడానికి కాదు, ఓన్లీ అలర్ట్స్ కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటివి మనం ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళినా కూడా ఎర్లీగా ఇంటికి వచ్చేయాలని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే బలపడే అవకాశం ఉన్న నేపథ్యంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇలాంటి అలర్ట్స్ కూడా మనకి విపత్తుల నిర్వహణ సంస్థ కూడా అలర్ట్స్ జారీ చేస్తుంది. ఇవన్నీ భయపెట్టడానికైతే అసలు ఏమాత్రం కాదు. ఎందుకంటే ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఎంతో కొంత మనం ప్రాణాలు నిలబెట్టుకున్న వాళ్ళం కూడా అవుతాం కాబట్టి ఒకరికొకరు ఈ విషయం షేర్ చేసుకుంటే కూడా ఆ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం కాబట్టి చాలా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకు అంటే తీరం దాటే సమయంలోనే ఎక్కువగా అల్లకల్లోలం ఉంటుంది, సముద్రంలో కూడా వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తాయని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో 24 అవర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే పవర్ ఉండదు. ఇప్పుడే మేము ఇందాక కూడా చెప్తూ ఉన్నాం, సుమన్ టీవీ తరఫు నుంచి కూడా ఎప్పటికప్పుడు సెల్ ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకోవాలి అని కూడా చెప్తూ ఉన్నాం. జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి. ఎవరైనా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉంటే కూడా ఇప్పటికే అప్రమత్తం అవ్వండి, పునరావాస కేంద్రాలకి వెళ్ళండి అని కూడా చెప్తున్నాం. ప్రభుత్వం కూడా ఏపీ గవర్నమెంట్ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది, ఎప్పటికప్పుడు అలర్ట్స్ కూడా జారీ చేస్తూ ఉంది, ఎప్పటికప్పుడు సమీక్షలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టాలు జరగకుండా కూడా చాలా జాగ్రత్తలు ప్రభుత్వం చేపడుతూ ఉన్న నేపథ్యంలో వాటన్నింటినీ కూడా సహాయక చర్యలకు కూడా ఎటువంటి అంతరాయం కలగకుండా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్స్ కూడా జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడ మోహరించడం జరిగింది. ఎటువంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కోవడానికి గవర్నమెంట్స్ కూడా సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనం కూడా ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఎందుకు అంటే గత 4 రోజుల నుంచి కూడా గవర్నమెంట్స్ చాలా అలర్ట్స్ జారీ చేస్తున్న నేపథ్యంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సింది కూడా అక్కడున్న ప్రజలు. ఎందుకు అని అంటే వాటికి సంబంధించి కూడా పునరావాస కేంద్రాలు కావచ్చు, ఫుడ్ వాటికి సంబంధించి కూడా షాపులు కూడా ఎప్పుడు మెడికల్ స్టోర్స్ కానీ కూరగాయలు పాలకు సంబంధించిన షాపులు మినహా మిగతావన్నీ క్లోజ్ చేయమని చెప్పారు. ఇవైతే ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ కేర్ కింద అయితే ఇవి ఎప్పుడు పనిచేస్తూ ఉంటాయని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా ఒక అవేర్నెస్ కోసం మాత్రమే, ఎటువంటి మేమైతే భయపెట్టడానికైతే వీడియోస్ చేయడం లేదు. అక్కడున్న సమాచారాన్ని మాత్రమే ప్రజలకి చేరవేసే ప్రయత్నాన్ని అయితే సుమన్ టీవీ చేస్తూ ఉంది.